హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ banana జ్యూస్. ఇది చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ 5 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 బనానాస్ కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు కొన్ని మిల్క్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం షుగర్ యాడ్ చేద్దాం. దానిని మిక్సీ పట్టుకుందాం. ఈ మిశ్రమాన్ని స్మూత్గా మిక్సీ పట్టాక గ్లాస్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. ఇప్పుడు హార్లిక్స్ వేసుకుందాం. దానిని జీడిపప్పులతో గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, మన tasty tasty and healthy banana juice ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి.